Hello foodie people, ఈరోజైతే మా చెల్లిని మా మరిదిని అయితే భోజనానికి పిలిచాను. నాగుల చవితి కదా, నాగుల చవితి అనే కాదు, కార్తీక మాసంలో ఎవరికన్నా భార్యాభర్తలకి ఇద్దరికి భోజనం పెట్టాలంటే భోజనం పెడితే చాలా మంచిది. కాబట్టి నేనైతే పులగం చేశాను. పులగం అంటే అత్తెసరు అన్నమాట. మేము అత్తెసర పచ్చి పులుసు అంటాము. పచ్చి పులుసు అత్తెసరు అయితే వేసాను. మాకు చాలా అంటే చాలా ఇష్టం ఇది. పైగా నాగల చవితికి ఎక్కువ మేము ఇదే తింటాము, అన్నం కూర కన్నా ఇదే తింటాము. ఫస్ట్ అయితే పెసరపప్పు వేయించేసాను. పెస ఎందుకంటే అత్తెసరికి నేను కంపల్సరీగా పెసరపప్పు అయితే వేయింతాను. దానికన్నా ముందు రవ్వ వేయించాను. కొంచెం కేసరి అంటే స్వీట్ ఏమన్నా చెయ్యాలి కదా, ఆకులో కొంచెం స్వీట్ వేస్తే మంచిదనేసి ముందైతే కేసరి చేశాను. ఫుడ్ కలర్ లేదు, కొంచెం పసుపు అయితే నేను వేసాను. నేను ఎప్పుడు ఫుడ్ కలర్ లేకపోతే పసుపే వాడేస్తాను నేను, అస్సలు స్మెల్ కూడా రాదు. నెయ్యి కూడా ఇవాళే కాసాను నేను, మేగడ చేసి నెయ్యి కూడా ఇప్పుడు ఇందాకడే కాచాను, ఇవాళే కాచాను నెయ్యి కూడాని. నెయ్యి అయితే మనకి ఇంట్లో బాగానే ఉంది. ఫస్ట్ అయితే కేసరి చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఓ పక్క నుంచి అన్నం కూడా పెట్టేశాను, పులగం కూడా పెట్టేశాను. చింతపండు నానబెట్టుకున్నాను పచ్చి పులుసుకి. జీడిపప్పు ఏం చేసి కేసర్లు వేసేసి అదైతే పక్కన పెట్టేశాను. తర్వాత వంకాయ పచ్చిమిరకాయలు అయితే ఇలా కాల్చాను పొయ్యి మీద డైరెక్ట్గా. వంకాయ అయితే మధ్యలో కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఏదైనా పుచ్చు ఉన్నదనుకో చాలా ఇబ్బంది అయిపోతుంది, పురుగులు అవన్నీ ఉంటాయి కదా. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. నేను ఎప్పుడు కాల్చిన వంకాయ ఇలాగ ఘాటు పెట్టి లేదు కొంచెం ఆయిల్ రాసన్నా నేను ఇలా కాలుస్తాను. వేసిన తర్వాత మనమైతే కొంచెం ఉల్లిపాయలు కూడా కోసుకున్నాము. ఉల్లిపాయలు కోసుకునే లోపు ఇది విజిల్ రాని వచ్చేసింది కుక్కర్ అయితేనే, ఎందుకంటే అప్పటికే పన్నెండున్నర పావు తక్కువ ఒంటి గంట అయిపోయింది. ఫస్ట్ తర్వాత అయితే నేను బెల్లం నానబెట్టుకున్నాను కొంచెం, ఈ లోపు కరుగుతుంది కదా బెల్లం. వేసిన తర్వాత మన ఇంటి ముందు అరటి చెట్లు ఉన్నాయి కాబట్టి మూడు అరిటాకులు అయితే కోసేసాను, మనకు అందిని కోసేసాను. కాకపోతే చిన్న చెట్లు కదా, కాకపోతే తప్పలేదు, దగ్గర ఏది అందితే అయ్యే కోసాను. ఒక రెండు ఎండుమిరగాయలు అయితే నేను కొంచెం అలా డ్రై అయ్యేలాగా వేయించుకున్నాను. పచ్చి పులుసులో అయితే నేను వేస్తాను ఎండుమిరగాయ కూడాని. ఇవన్నీ వేసేసి ఉప్పు వేసేసి బాగా పిసికేసాను. పిసికేసిన తర్వాత ఈ ఎండుమిరగాయలు కూడా వేసి పిసికేసాను. ఆల్రెడీ మనం బెల్లం నానబెట్టుకున్నాం కదా, అందులోనే ఎండుమిర ఎండుమిరగాయ కూడా వేసేసి పిసికేసిన తర్వాత చింతపండు అయితే మనం పిండి అందులో వేసేసుకున్నాం. వేసేసిన తర్వాత మళ్ళీ లాస్ట్లో అయితే ఒకసారి ఉప్పు చూసుకోండి, బెల్లం అయితే సరిపోతుంది, కొంచెం ఉప్పు అయితే చూసుకోవాలి. ఆల్రెడీ అత్తెసరిలో ఉప్పు ఉంటుంది కదా, చూసుకుని వేసుకోండి. అది వేసిన తర్వాత మన పొద్దున్నే అయితే పప్పు నానబెట్టాను. వాళ్ళ వరకునే కొంచెం నాలుగు గారెలు అయితే వేసాను. కొంచెం హాట్ స్వీటు, ఆకు మీద మరీ కూరలు ఏమీ లేవు కదా, అందుకని కొంచెం స్వీటు రెండు గారెలు వేయచ్చు అనేసి గారెలు అయితే నానబెట్టుకున్నాను. గారెలకైతే పప్పు నానబెట్టాను, గారెలు వేసేసాను, అట్టాకులు రెడీ చేసేసాను. అవి చేసేలోపే ఒకటి బావు అయిపోయింది. ఒకటి బావు అయిపోయేసరికి మా మరిది మా చెల్లి వచ్చేసారు భోజనానికి కూడాని. వీళ్ళిద్దరికీ భోజనం పెట్టేశాను. నాకు చాలా ఆనందం అనిపించింది. అంటే అత్యవసరం అందరికీ ఇష్టమే, నిజానికి మా మరిదికి కూడా చాలా ఇష్టం, అందుకని నేను ఇది చేశాను.
చేసిన తర్వాత భోజనాలు అయిపోయిన తర్వాత మా చెల్లికి తాంబూలం కూడా ఇచ్చాను. నేనైతే ఆ వీడియో తీయడం అవ్వలేదు, ఇద్దరికి తీయడం అవ్వలేదు. మా చెల్లి మా మరిదేశ జోకులు మా చెల్లి నవ్వేస్తూ ఉంది. ఇద్దరు అయితే చాలా హ్యాపీగా భోజనం చేశారు. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. బాయ్.